హలో అండి. ఇవాళ ఫూల్ మకానాతో స్వీట్ ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఈ ఫూల్ మకానా వచ్చేసి చాలా మంచిది హెల్త్‌కి. ఇది మీరు ఇలా స్వీట్ అయినా చేసుకోవచ్చు, పాలల్లో వేసుకొనైనా తినొచ్చు, రైతా చేసుకోవచ్చు, హాట్ స్నాక్ ఐటెమ్ అయినా చేసుకోవచ్చు ఈవినింగ్ టైమ్స్. ఇది చాలా రకాలుగా మనకి యూస్‌ఫుల్. ఫైబర్ ఎక్కువగా ఉంటుంది దీంట్లో. కాల్షియం ఎక్కువ, న్యూట్రిషన్ వాల్యూస్ చాలా ఎక్కువ, ప్రోటీన్ కూడా చాలా ఎక్కువ. సో, అందరూ డైలీ తప్పకుండా తీసుకోండి. పిల్లలకైతే ఈవినింగ్ స్నాక్స్‌కి ఇది ఇంకా మంచి హెల్తీ ఫుడ్ అనమాట. సో, అందరూ తినటానికి ట్రై చేసి చూడండి డైలీ. సో, ఫస్ట్ వచ్చేసి నేను ఇక్కడ ఒక రెండు స్పూన్ల నెయ్యి వేసేసుకొని, ఈ ఫుల్ మకానా వేసేసుకొని ఫ్రై చేసేసుకోవాలి. ఇవి బాగా క్రిస్పీ అయ్యే వరకు ఫ్రై చేసేసుకోవాలి. మనం ఇలా చిదిమితే అది బాగా గుల్లబారాలన్నమాట. లోపలంతా కొంచెం మెత్తగా ఉంటది. మనకి బాగా క్రిస్పీగా ఉంటే ఆహ్, టేస్ట్ బావుంటది తినటానికి. ఇలా అవ్వాలి నొక్కితే. ఆ తర్వాత వచ్చేసి అదే ప్యాన్‌లో కొద్దిగా, నేను ఇక్కడ కొద్దిగా తీసుకున్నాను కాబట్టి నేను ఒక టీ గ్లాస్ అంతా బెల్లం తురుము తీసుకున్నాను. తర్వాత కొద్దిగా వాటర్ పోసేసుకొని ఇది తీగ పాకం వచ్చే వరకు మనం ఉంచుకోవాలి. తీగ పాకం వచ్చాక కొద్దిగా నెయ్యి వేసేసుకొని ఒక స్పూన్ నువ్వులు కూడా వేసేసుకోండి, టేస్ట్ కోసమే ఇది. నెయ్యి ఇష్టం లేదనుకుంటే మీరు స్కిప్ చేసేసుకోవచ్చు. పాకం వచ్చేసింది, తీగ పాకం. సో నేను ఇప్పుడు ఒక స్పూన్ నెయ్యి వేసేసి ఒక స్పూను నువ్వులు కూడా వేసేస్తున్నాను. తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఫుల్ మకానా కూడా వేసేసుకొని ఒక ప్లేట్లోకి నెయ్యి అప్లై చేసేసి వీటిని ఆరబెట్టేసుకోవటమే. ఈ పాకం అన్నిటికీ బాగా కలిసేట్టు కొంతసేపు తిప్పండి. తర్వాత ఒక ప్లేట్కి నెయ్యి అప్లై చేసేసుకోండి. ఇవన్నీ తీసి ఆరబెట్టేసాను. చాలా తొందరగా అయిపోయింది డిష్ అయితే మాత్రం. తప్పకుండా ట్రై చేసి చూడండి. అంతే అండి, హెల్దీ ఫుల్ మకానా రెడీ అయిపోయింది. Thank you, thanks for watching. మీకు నా వీడియోస్ నచ్చితే please like, share and subscribe to my YouTube channel.